శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 200 ఏళ్ల తర్వాత మరో 24 గంటల్లో అఖండ మహాలక్ష్మి యోగం పట్టబోతున్న 3 రాశులు కూడా ఇవే. అత్యంత అద్భుతమైనటువంటి గడియలు, క్షణాలు అని చెప్పాలి. సువర్ణ గడియలని చెప్పాలి. సువర్ణ అక్షరాలతో రాయాల్సినటువంటి గడియలను కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ 3 రాశుల వారికి పట్టబోతున్నటువంటి అఖండ మహాలక్ష్మి యోగం మామూలు యోగం కాదు. లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలి అంటే ఎన్నో పూజలు చేసి ఉండాలి, ఎంతో పుణ్యం సంపాదించి ఉండాలి, బంగారపు పువ్వులతో పూజ చేసి ఉండాలి. కానీ వీళ్ళు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో, ఏ జన్మలో బంగారపు పువ్వులతో పూజ చేశారో తెలియదు. కానీ ఈ 3 రాశుల వాళ్ళ పంట పండబోతోంది, పట్టిందల్లా బంగారం కాబోతోంది. సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు గలగల నవ్వుతూ నాట్యమాడుతూ డబ్బుల సంచులతో మీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు. ఇక మీరు ఏది అనుకుంటే అది జరిగి తీరాల్సిందే. ఇది కావాలి మనసా అంటే అది ఖచ్చితంగా జరిగి తీరిపోవాల్సిందే. అలాంటి అద్భుతమైనటువంటి యోగం ఈ 3 రాశులకి కూడా పట్టబోతోంది. మరి ఆ 3 రాశులు ఏవి? ఇందులో మీ రాశి కూడా ఉందేమో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే రాబోతున్నటువంటి ఈ మహాలక్ష్మి యోగాన్ని మిస్ అయిపోతారు తెలుసుకోకపోతే, అజాగ్రత్తగా ఉంటే. కొన్నిసార్లు మనకేమవుతుంది అంటే, మనకు ఒక మంచి జరగబోతున్నా, ఒక అదృష్టం రాబోతున్నా మనకు తెలియకపోతే కూడా ఆ అదృష్టము, ఆ మంచి జరిగే శుభ గడియలు మన ముందుకు వచ్చినా కూడా ఇదేదోలే అనేసి పక్కకు వెళ్ళిపోతూ ఉంటాం. మన మైండ్ అన్నది ఆ సమయంలో మసకబారిపోతుంది, మొద్దుబారిపోతుంది, పని చెయ్యదు. మన ఎదురుగా వచ్చినా కూడా మనం గుర్తించలేం. అదే ఇలా ఒక వీడియో రూపంలోనో, ఒక సందేశం రూపంలోనో, ఒక మాట ద్వారానో మీకు తెలిసిందనుకోండి, నీకు పలానా సమయంలో, పలానా తారీఖు, పలానా రోజున, పలానా చోట నీకు ఈ ఒక అదృష్టం పట్టబోతోంది, నీకు ఇక్కడ ఒక రాజయోగం కలగబోతోంది అని ఎక్కడైనా మనం విన్నామనుకోండి, ఆ టైంకి అలర్ట్ అవుతాం. అలాంటిదే ఇది కూడా. కాబట్టి మిస్ అవ్వకండి, don't miss అండి. వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చూసి మీ రాశి ఉందేమో తప్పకుండా చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇది జీవితం మారేటటువంటి ఒక గడియ, ఇది భవిష్యత్తులో మారేటటువంటి కొన్ని గడియలు, కొన్ని క్షణాలు. కాబట్టి జాగ్రత్తగా వినటానికైతే ప్రయత్నించండి. ఇది మీ జీవితం గురించి కాబట్టి ఒక్క 10 నిమిషాలు మీ సమయాన్ని నా కోసం ఇవ్వండి. మీకోసం అద్భుతమైన సమాచారాన్ని మీకు నేను అందిస్తాను. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ 3 రాశుల్లో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో, వాళ్ళు కూడా మిస్ అయిపోతారు కదా. కాబట్టి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారండి ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించి చూడండి. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది ఈయన దగ్గర వాళ్ళ ప్రాబ్లమ్స్ దూరం చేసుకున్నారు, సమస్యలను దూరం చేసుకున్నారు, వాళ్ళ లైఫ్లను బాగు చేసుకున్నారు. ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపిన వారు గురూజీ. శ్రీ సాయిబాబా జ్యోతిష్యాలయం గురూజీ వాసుదేవ్ గారు. వీరి మొబైల్ నెంబర్ 8688575793. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను పరిష్కరించుకోవచ్చు, మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా. అది కూడా 5 రోజుల్లోనే శాశ్వత పరిహారం ఇస్తున్నారు, శాశ్వత పరిష్కారం ఇస్తున్నారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే దాదాపు 200 ఏళ్ల సంవత్సరాల తర్వాత మరో 24 గంటల్లో మహారాజ యోగం అనేది ఏర్పడబోతోంది. ఇక ఈ మహారాజ యోగం కారణంగా ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకోబోతున్న ఈ 3 రాశుల జాతకాలు అయితే విపరీతంగా డబ్బులని సంపాదిస్తారు. వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక మరో 24 గంటల్లో దాదాపుగా 200 ఏళ్ల తర్వాత రాబోతున్నటువంటి మహారాజయోగం కారణంగా ఏ 3 రాశుల వారికి ధనయోగం, ధన లాభం, లక్ష్మి కటాక్షం సిద్ధించబోతుందో ఇప్పుడు మనం ఈ రోజు ఈ వీడియోలో వివరంగా క్లియర్గా తెలుసుకుందాం. ఇక మెయిన్ వివరాల్లోకి వెళ్తే జ్యోతిష శాస్త్రం ప్రకారం గోచారంలో ప్రతి గ్రహానికి కూడా ఒక రాశిలోకి అడుగు పెట్టినప్పుడు ఆయా రాశుల వారికి అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇక మరో 24 గంటల్లో దాదాపుగా 200 ఏళ్ల తర్వాత రాశి చక్రంలోని ఈ 3 రాశుల జాతకులకైతే విపరీతంగా ధనయోగం, లక్ష్మీ కటాక్షం, ధన లాభాలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా శుక్రుడు మరియు కుజుడు, సూర్యుడు యొక్క రాశి మార్పుల కారణంగా మరో 24 గంటల్లో ఈ 3 రాశుల వారి యొక్క జీవితం దేదీప్యమానంగా వెలిగిపోతోంది. ఇక ఈ రాశుల వారికి మరో 24 గంటల్లో వీరికి పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. అందులో మొట్టమొదటి రాశి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకి సూర్య భగవానుడు, అలాగే శుక్రుడు, అలాగే కుజుని యొక్క రాశి మార్పుల కారణంగా వీరికి మరో 24 గంటల్లో వీరు చేసే ప్రతి పని కూడా ఈ ఆటంకులు లేకుండా దిగ్విజయంగా పూర్తవుతాయి. కెరీర్ పరంగా వీరికి ఉండేటటువంటి ప్రతి ఒక్క సమస్య కూడా, అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ వృషభ రాశి జాతకుల వారు కోరుకున్న సంస్థలో మంచి ఉద్యోగాలు లభిస్తాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే వృషభ రాశి ఉద్యోగస్తులకు ఆఫీసుల్లో తోటి ఉద్యోగస్తుల నుండి కూడా, సహోద్యోగుల నుండి కూడా సహకారాలు అందుతాయి. సమయానికి పని పూర్తి చేయటం వల్ల వీరి యొక్క పై అధికారులు ఈ రాశి వారి యొక్క పనితీరును మెచ్చుకొని వారికి ప్రమోషన్లు కూడా ఇస్తారు. జీతాలు పెరుగుతాయి. ఇక దీని కారణంగా ఈ వృషభ రాశి వారి ఇంట్లో మరో 24 గంటల్లో సంతోషం తాండవిస్తుంది. అలాగే వృషభ రాశిలో ఎవరైనా వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని మరింత విస్తరించుకోవాలని అనుకునే వారికి, వీరికి అధిక పెట్టుబడుల కోసం ఏదైనా బ్యాంకులో రుణం కోసం గతంలో అప్లై చేసుకుని ఉంటే ఆ బ్యాంకు రుణాలు ఈ సమయంలో మంజూరవుతాయి. ఇక మీ వ్యాపారాన్ని మరింత విస్తరించుకుంటారు, లాభాలను పొందుతారు. అదేవిధంగా వృషభ రాశి వారికి మరో 24 గంటల్లో ఆకస్మిక ధన లాభాలు కలిగేటటువంటి యోగాలు కూడా చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకులకు మరో 24 గంటల్లో దాదాపుగా 200 ఏళ్ల తర్వాత ఏర్పడేటటువంటి అరుదైన గ్రహాల యొక్క రాశి మార్పుల కారణంగా వీరి జీవితం ధనాదాయంతో నిండిపోతుంది. ఇక వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మరో 24 గంటల్లో దాదాపు 200 ఏళ్ల తర్వాత అదృష్ట యోగం పట్టబోతున్న రెండవ రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు సూర్య భగవానుడు, అలాగే శుక్రుడు, అలాగే కుజుని యొక్క రాశి మార్పు కారణంగా ఈ రాశి వారిని గతంలో ఎవరైతే చీకొట్టి వెళ్ళిపోయారో వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారు. మమ్మల్ని క్షమించండి అని మిమ్మల్ని ప్రాధేయపడతారు. అలాగే మిమ్మల్ని తిరస్కరించిన, మిమ్మల్ని అవమానించిన, మీరు వద్దు అనుకుని మీ బంధువులు కూడా మీ మంచి మనసును గ్రహిస్తారు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, మళ్ళీ మీ ఇంటికి వస్తారు, మిమ్మల్ని క్షమాపణలు అడుగుతారు. అదేవిధంగా ఈ మకర రాశి జాతకులకు మరో 24 గంటల్లో ఉద్యోగస్తులకు మీ పనితీరుపై అధికారులు ఇంప్రెస్ అయ్యి మీకు ప్రమోషన్ ఇస్తారు. శాలరీలు పెరుగుతాయి. మీ కుటుంబంలో ఆనందం తాండవిస్తుంది. ఇక మీకు మీ ఇంట్లో, మీ బంధువుల్లో, మీ స్నేహితుల్లో, సమాజంలో గౌరవ మర్యాదలు మరింత పెరుగుతాయి. కొత్తగా మీకు నూతన వ్యక్తుల పరిచయం అవుతారు. ఆ వ్యక్తుల ద్వారా కూడా మీకు మంచే జరుగుతుంది. ఇక ఈ రాశిలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్నారో వారికి విదేశాలకు వెళ్ళాలనే కోరిక మరో 24 గంటల్లో ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. అంటే విద్యార్థులు ఉన్నత చదువు కోసం కావచ్చు, లేదో విదేశంలో ఉద్యోగం కోరుకుంటున్న వ్యక్తులు కూడా కావచ్చు, ఉద్యోగస్తులు కూడా కావచ్చు. గతంలో ఏదైనా అడ్డంకులు, ఆటంకులు ఉంటే గనుక అవి మరో 24 గంటల్లో తొలగిపోతాయి.
ఆ వీసా, పాస్పోర్ట్స్లో ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు, అడ్డంకులు అనేవి కూడా తొలగిపోతాయి. ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్లే మీ కోరిక నెరవేరే సూచన బలంగా కనిపిస్తోంది. అలాగే వ్యాపారం చేస్తున్నటువంటి ఈ రాశి వారికి వ్యాపారాలు బాగా లాభిస్తాయి. వ్యాపారాలు లాభాల బాట నడుస్తాయి. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. కోటీశ్వర్లు అవుతారు. ఇక మరో 24 గంటల్లో దాదాపు 200 ఏళ్ల తర్వాత ఏర్పడేటటువంటి మహారాజ యోగం, ధనయోగం, లక్ష్మీ యోగం కారణంగా లక్ష్మీ కుబేర్లు అవ్వబోతున్నటువంటి మూడవ రాశి తులారాశి. ఈ రాశి యొక్క వారికి స్వస్థానంలోని రాశాధిపతి శుక్ర సంచారం, అలాగే సూర్య భగవానుడు కుజుని యొక్క సంచారణం కారణంగా విద్యార్థులకు చదువుల పట్ల అధిక స్థితి పెరుగుతుంది. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి తులారాశి వారికి వారు కోరుకునే మంచి మంచి సంస్థల్లో ఉద్యోగాలు లభిస్తాయి. అదేవిధంగా ఏవైతే గతంలో మీకు పెళ్లికి సంబంధించిన అడ్డంకులు, ఆటంకాలు ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. మీకు పెళ్లి సంబంధాలు కుదురుతాయి. ఏ ఆటంకాలు లేకుండా మీకు పెళ్లిళ్ళు జరుగుతాయి. అదేవిధంగా గతంలో కుటుంబంలో ఏవైనా గొడవల వల్ల మనస్పర్ధలు ఉంటే ఇక్కడ ఈ క్షణంలో అవన్నీ కూడా ఈ సమయంలో కుటుంబ కలహాలు, విభేదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ కలిసి సంతోషంగా, ఆనందంగా, ఆహ్లాదంగా గడుపుతారు. సంతోషకరమైన వాతావరణం మీ కుటుంబంలో, మీ ఇంట్లో నెలకొంటుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి గతంలో ఏవైనా ముఖ్యమైన పనులు పెండింగ్ ఉంటే, అవి ఏవో ఆటంకాలు వచ్చి ఆగిపోయిన పనులు ఉంటే గనుక మరో 24 గంటల్లో ఆ పనికి సంబంధించిన పనులు మీకు చాకచక్యంగా ముందుకు నడుస్తాయి. అదేవిధంగా ఆగిపోయిన పనులు దిగ్విజయంగా మీరు పూర్తి చేసుకుంటారు. మీకు రావాల్సిన డబ్బులు కూడా చేతికి అందుతాయి. ఆర్థిక పరంగా మీరు వృద్ధి చెందుతారు. మీ యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుంది. శత్రువులు మిత్రులుగా మారుతారు. అదేవిధంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి అధికమైన లాభాలు వస్తాయి. మీ వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా మారి ముందుకు నడుస్తాయి. చూశారు కదండి, మరో 24 గంటల్లో దాదాపు 200 ఏళ్ల తర్వాత ఏర్పడేటటువంటి మహారాజయోగం, లక్ష్మీ యోగం కారణంగా మహారాజులు కాబోతున్నటువంటి ఈ 3 రాశుల గురించి తెలుసుకున్నారు కదా. చూశారు కదా, ఈ 3 రాశుల వాళ్ళు కూడా కుదిరితే పేదవారికి అన్నదానం, వస్త్రదానం చెయ్యండి. రాత్రి నానబెట్టిన ఉలువలను ఉదయము గోమాతకు దానం చెయ్యండి. ఇలా చేయటం ద్వారా మీరు గోమాతను ఆరాధించటం వల్ల సకల దేవతలను ఆరాధించినంత పుణ్యం మీకు వస్తుంది. అందరి అనుగ్రహం మీకు అందుతుంది. ఎలాంటి అడ్డంకులు లేకుండా ముందుకు సాగుతారు. అదేవిధంగా మీరు మీ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇక్కడ మీరు కోరిందంతా కూడా మీకు జరుగుతుంది. ఇక్కడ లక్ష్మీ యోగం అని చెప్పి అన్నాం కదా. మనము ఎప్పుడైతే మంచి మనసుతో ఉంటామో, ఇతరులు మంచి కోరుకుంటూ ఉంటామో, దాన ధర్మాలు చేస్తూ ఉంటామో, చెడును మాట్లాడకుండా ఉంటామో, అలాంటి వారికి ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు ఏదో ఒక రూపంలో అయితే అనుగ్రహిస్తారు. అది మీకు రావాల్సిన పూర్వీకుల ఆస్తి కావచ్చు, లేకపోతే మీకు రావాల్సిన డబ్బు కావచ్చు, మీ కోర్టు కేసులు ఏవైనా జరుగుతుంటే అవి క్లియర్ అవ్వటం కావచ్చు, లేకపోతే ఆ సమయానికి ఎవరో ఒక వ్యక్తి ద్వారా మీకు సహాయం అందేలా చేస్తారు. అంటే ఇక్కడ ఎలా దేవుడి అనుగ్రహం, అమ్మవారి కృప మన మీద ఉంటే జరుగుతుంది అంటే, మనం ఎక్కడో వెళ్తున్నప్పుడు ఎవరికో మనకు తెలియకుండా సహాయం చేస్తాం. అంటే ఎవరో ఒక వ్యక్తి పడిపోతుంటే పట్టుకోవటమో, లేదా అపాయంలో ఉంటే రక్షించటమో, కాపాడటమో, లేదా చిన్న సహాయం మనము మానవతా దృష్టి పెట్టి మనం చేస్తాం. అది అవతల వాళ్ళకి ఏమవుతుందంటే పెద్ద సహాయం అవుతుంది, కొండంత సహాయం అవుతుంది. అప్పుడు వాళ్ళు చెప్తారు, ఈరోజు మీరు లేకపోతే మేము ప్రాణాలతో లేము, మీ వల్ల మేము ఈ నష్టం నుంచి బయటపడ్డాం, లేదా మా బిడ్డని మీరు కాపాడారు, మా కంపెనీని మీరు కాపాడారు, మా ఆస్తిని మీరు కాపాడారు, అక్కడ ఏదైనా ఒక పేపర్స్ దొంగిలించబడుతూ ఉంటే మీరు కాపాడి ఇవ్వచ్చు. ఇలా ఏదో ఒకటి మనం చిన్న సహాయం చేస్తే కూడా అవతల వ్యక్తి మనకు కొండంత లాభం ఇచ్చేలా చేస్తారు, మన జీవితాన్ని సెటిల్ చేస్తారు. అంటే ఇక్కడ భగవంతుడి దృష్టి మన మీద ఉంటే ఇలాంటి అద్భుతాలన్నీ కూడా జరుగుతాయి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం ఉంటే ఇలాంటి అద్భుతం ఏదైనా జరగచ్చు, మీ జీవితం ఎలాగైనా మారచ్చు. కాబట్టి జాగ్రత్తగా మంచిగా ఉంటూ, మంచిగా మాట్లాడుతూ, మంచిగా నడుచుకోవటానికి ప్రయత్నించండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది.
ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.